Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో మనం జమ్మూ అండ్ కాశ్మీర్లో పెహల్గామ్ అనే ప్రాంతంలో జరిగిన ఉగ్రవాది దాడి గురించి మాట్లాడుకుందామండి. సో ఈ ఉగ్రవాది దాడిలో ఇరవై ఎనిమిది మంది హైందవ మతస్థులు చనిపోయారండి. సో ఏడుగురు ఉగ్రవాదులు ఈ యొక్క పెహల్గామ్ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న టూరిస్టుల్ని చంపేశారండి. ఆ చంపిన టూరిస్టుల సంఖ్య ఎంతంటే ఇరవై ఎనిమిది మాట. ఆ ఇరవై ఎనిమిది మంది హైందవ మతస్థుల్నే చంపారండి. అర్థమవుతుందండి? ఇది ఒక మతపరమైన హత్యలాగా ఉందండి. అర్థమవుతుందా? ఈ ఉగ్రవాదులందరూ ముస్లిమ్సేనండి. వీళ్ళు టూరిస్టులను చంపేటప్పుడు ఆ టూరిస్టులను ఏం అడిగేవారంటే, మీ పేరేంటి, మీ పేరేంటి, తర్వాత మీ మతం ఏంటి, తర్వాత వాళ్ళ ఐడి కార్డులను చూపించమనేవారు అన్నమాట. అంటే వాళ్ళ ఐడి కార్డులో చెప్పిన మతము వీళ్ళు చెప్పిన మతము ఒకటా కాదా అని వాళ్ళు టెస్ట్ చేసుకునేవారు అనమాట. ఇన్ కేస్ వాళ్ళు ముస్లిమ్స్ అయితే వాళ్ళని కల్మా చెప్పమనేవారండి. కల్మానే చెప్పమనేవారు అనమాట. వాళ్ళ కల్మా కూడా చెప్పిన తర్వాత కూడా వాళ్ళని ఏం చేసేవారంటే, మీ బట్టలన్నీ ఇప్పేయండి, మీరు సున్నతి చేయించుకున్నారో లేదో మేము చూస్తామని ఆ మగవాళ్ళ బట్టలన్నింటినీ ఇప్పేసేవారండి. అర్థమవుతుందండి? ఈ ఇరవై ఎనిమిది మంది మగవాళ్లేనండి. ఇరవై ఎనిమిది మంది మగవాళ్ళని చంపేశారు. వాళ్ళ ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ చంపలేదు. ఇరవై ఎనిమిది మంది మగవాళ్ళని చంపేశారు, సున్నతి లేని మగవాళ్ళని చంపేశారు. అర్థమవుతుందండి? సో అంటే ముస్లిమ్స్ ని వదిలిపెట్టేశారు. ఎవరైతే హిందూస్ అయితే వాళ్ళని చంపేసేవారండి. అర్థమవుతుంది కదండి? ఒకవేళ వాళ్ళు ముస్లిం అని చెప్తే వాళ్ళని కల్మా చెప్పమనేవారు. కల్మా చెప్పిన తర్వాత కదా వాళ్ళ బట్టలన్నీ ఇప్పేసి వాళ్ళు సున్నతి చేయించుకున్నారో లేదో టెస్ట్ చేసేవారండి. ఒకవేళ వాళ్ళు సున్నతి చేయించుకుంటే వాళ్ళ ప్రాణాలతో విడిచిపెట్టేవారండి. మీకు తెలిసిందే కదా, మనం ఆదికాండంలో చదువుకున్నాం కదండి, యెహోవా దేవుడు ఒక నిబంధన పెట్టాడు ఇశ్రాయేలీలకి, మీ అందరూ సున్నతి చేయించుకోవాలి, సున్నతి చేయించుకున్న వాళ్ళు మాత్రమే ఇశ్రాయేలీ వంశంలో ఉంటారు, లేకపోతే నేను ఇశ్రాయేలీ వంశం నుంచి మిమ్మల్ని కొట్టివేస్తానని చెప్పారు కదండి. సో నేటికి ముస్లిమ్స్ అదే ఫాలో అవుతారు అన్నమాట. వాళ్ళందరూ సున్నతి చేయించుకుంటేనే వాళ్ళు ముస్లిమ్స్ మాట. అర్థమవుతుందండి? వాళ్ళు కల్మా చెప్పినా కూడా వాళ్ళు సున్నతి చేయించుకోకపోతే వాళ్ళు ముస్లిం కాదు. వాళ్ళు కల్మా చెప్పి సున్నతి కూడా చేయించుకోవాలి. ఆ సున్నతి అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. అర్థమవుతుందండి? సో ఈ యొక్క ఏడుగురు ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది హైందవ హైందవ సహోదరులను చంపేశారండి. మగవాళ్ళని, ఆడవాళ్ళని పిల్లల్ని మేము చంపం, మేము కేవలం మగవాళ్ళని చంపుతామని ఆ యొక్క టెర్రరిస్టులు ఈ ఇరవై ఎనిమిది మంది హైందవ మతస్థులను చంపేశారండి. అర్థమవుతుందండి? మన రాష్ట్రంలో కూడా, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇద్దరు చనిపోయారండి. నెల్లూరుకు చెందిన మధుసూదన్ రావు గారు చనిపోయారండి. ఆయన బెంగళూరులో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. అంత పెద్ద ఉద్యోగాలు చేయాలంటే ఎంత కష్టపడి చదువుకుంటే అటువంటి ఉద్యోగాలు వస్తాయండి. ఆ ప్రాణానికి విలువ లేదు.
ఎలా చంపేశారు చూడండి. వాళ్ళు ఎంతో కష్టపడి బాగా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని పెళ్ళిళ్ళు చేసుకొని ఒక ఫ్యామిలీని చక్కగా కట్టుకుంటే వాళ్ళ కలలన్నిటినీ, వాళ్ళ కష్టం కలలు అన్నీ వృధా చేసేసారండి. అలాగా ప్రాణానికి విలువ లేదండి. ఎలా చంపేస్తున్నారో చూడండి మనుషుల్ని. అర్థమవుతుందండి. సో ఈ నెల్లూరుకు చెందిన అతనండి. నెక్స్ట్ వైజాగ్ చెందిన చంద్రమౌళి గారిని కూడా చంపేశారండి. ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ మాట. పాపం ఆయన వాళ్ళ భార్య కూడా చాలా ఏడుస్తున్నారండి. సో ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అవ్వాలన్నా ఏది అన్నా ఎంత కష్టపడితేనే కదండి అవుతారు. సో ఈ విధంగా ఎంత దారుణంగా దుర్మరణం చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. నెక్స్ట్ ఇటువంటి దాడులు జరగకుండా గవర్నమెంట్ చక్కటి సెక్యూరిటీ ఇవ్వాలండి. యాక్చువల్లీ ఈ యొక్క ఉగ్రవాదులు కూడా లోకల్ పీపులే అన్నట్టు న్యూస్ల్లో మాట్లాడుతున్నారండి. లోకల్ పీపుల్, లోకల్ ముస్లిమ్స్ ఈ ఉగ్రవాదులకు హెల్ప్ చేసి ఈ విధంగా ఇరవై ఎనిమిది మందిని ఏకే ఫార్టీ సెవెన్తో కాల్చడానికి సహాయం చేశారంటండి. అర్థమవుతుందండి. ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఒక్కసారి గన్ కానీ ఆన్ చేస్తే ఫార్టీ సెవెన్ బుల్లెట్స్ వెళ్ళిపోతాయండి. A K forty seven forty seven bullets ఒకేసారి బాడీలో దూసుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. సో చాలా అతి దారుణంగా చంపేశారండి. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం అండి. సో ఒక టూరిజం ప్లేస్లో రక్షణ లేకపోయిందండి. బయటకు ఎక్కడికి వెళ్ళాలన్నా భయంగా ఉంటుంది ఇప్పుడు అందరికీ. అర్థమవుతుంది కదండి. ఇంత దారుణంగా మరి మన దేశంలో జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఇరవై ఎనిమిది మంది హైందవ మతస్థులు చనిపోయారండి. మొన్నంతా మనం అందరం ఏడ్చామా? ఏమని ఏడ్చాం? నేను ఏడవలేదులేండి. మిగిలిన క్రైస్తవులు అందరూ ఏమని బాధ పెట్టారు? ప్రవీణ్ పగడాల గారిని ఎవరో చంపేశారు, మన క్రైస్తవులకు అసలు రక్షణ లేదు, గవర్నమెంట్ రక్షణ కల్పించాలి, మతోన్మాదులు చంపేశారు అని చాలా గొడవ చేశారండి. యాక్చువల్లీ మన ప్రవీణ్ పగడాల గారు ఎందుకు మృతి చెందారు? డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆయన చనిపోయారు. ఆయన ఎవరు చంపలేదు. ఆయన ఎవరు చంపకపోయినా ఒక ఇన్సెక్యూర్ అట్మాస్ఫియర్ అనేది మన క్రైస్తవులు క్రియేట్ చేశారండి. అర్థమవుతుందండి. సో పాపం వీళ్ళు చంపేశారు, ఈ హైందవ మతస్థుల్ని చంపేశారండి. ఎప్పుడు మన లైవ్లో చాలా మంది హైందవ మతస్థులు వచ్చి కొన్ని విషయాలు చెప్తారండి నాకు. అసలు రక్షణ లేనిది మాకండి, ముస్లిమ్స్ హైందవ మతస్థుల్ని విపరీతంగా చంపేస్తున్నారండి, మీ క్రైస్తవులు తెగ భయపడిపోతున్నారు, మిమ్మల్ని ఎవరో చంపేస్తున్నారు, మతోన్మాదులు చంపేస్తున్నారని. క్రైస్తవుల మీద దాడుల కన్నా మా హైందవ మతస్థుల మీద దాడులు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయని చాలా మంది లైవ్లో బాధపడేవారండి. సో ఈ రోజు నాకు వాళ్ళ మాటలన్నీ గుర్తొచ్చినాయి. అవును కదా, పలానా రోజు లైవ్లో ఒక హైందవ మతస్థులు అలా మాట్లాడారు కదా, నిజంగానే పాపం హిందూ అని చెప్పగానే కాల్చేసేవారంటండి.
అర్థమవుతుందా? ఆ ఉగ్రవాదులు హిందూ అని చెప్పగానే కాల్చేసేవారంట. అర్థమవుతుందండి. పాపం చాలా మంది వెల్ ఎడ్యుకేటెడ్ పీపులే చనిపోయారండి ఈ దాడిలో. చాలా దుఃఖకరమైన విషయం ఏంటంటే వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ చనిపోయారండి. అండ్ వెల్ ఎడ్యుకేటెడ్ అయినా ఎడ్యుకేషన్ లేకపోయినా ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ భూమి మీద ప్రతి మనిషి ఎంతో ఇంపార్టెంట్ అండి. అర్థమవుతుందా? మొత్తం మీద చాలా మంది చనిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉందండి. సో ఇది ఒక మతపరమైన హత్యలు, మతపరమైన హత్య అండి ఇది. అర్థమవుతుందండి. ఇటువంటి దాడులు మన దేశంలో జరగకుండా మనం బాగా ప్రార్థన చేసుకోవాలండి. మన ఆర్మీ వాళ్ళు అందరూ మన దేశ సరిహద్దుల్లో ఎవరు శత్రువులు రాకుండా ఎంతో చక్కగా కాపాడుతున్నారండి మన దేశాన్ని. కాకపోతే దేశద్రోహులందరూ మన దేశంలోనే ఉన్నారు. అక్కడ పెహల్గాం ప్రాంతంలో లోకల్ పీపులే ఈ ఉగ్రవాదులకు హెల్ప్ చేశారండి. హెల్ప్ చేసి ఏం చేశారు? ఇదిగోండి ఈ విధంగా దేశద్రోహాన్ని చేశారు. మన ఇరవై ఎనిమిది మంది భారతీయ పౌరుల్ని చంపేశారండి. ఇది చాలా బాధాకరంగా ఉందండి. సో ఇది ఒక మతపరమైన హత్య. సో దీనికి కారణాలు కూడా మోడీని అడగమని వాళ్ళు చెప్పారంట. ఎందుకు చంపేస్తున్నారని టూరిస్టులు అడుగుతుంటే ఆ మీరు మోడీని అడగండి, మోడీ చెప్తాడు, మీరు మోడీని అడగండి అని అంత గేరు సమాధానం చెప్పారండి ఉగ్రవాదులు. అర్థమవుతుందండి. సో ఇటువంటి దాడులు జరగకుండా మనం ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ నాయన, నీ ఘననామానికి వేలాది స్తోత్రాలు నాయన. నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు వేవేలు దూతలతో నిత్యం కొనియాడబడే దేవుడు నాయన. నాయన మమ్మల్ని పరిశుద్ధపరిచి యెహోవా మీరే అని సెలవిచ్చాను. మమ్మల్ని పరిశుద్ధపరచని పవిత్రపరచండి. ఈ లోకమాలిన్యం మాకు అంటుకోకుండా మమ్మల్ని రక్షించండి నాయన తండ్రి. నాయన మరి ఈ యొక్క కాశ్మీర్లో పెహల్గామ్ అనే ఊర్లో ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు చనిపోయారు నాయన తండ్రి, ఉగ్రవాది దాడిలో నాయన తండ్రి. నాయన మరి మా దేశంలో ఉగ్రవాదులందరినీ తరిమివేయి నాయన తండ్రి. మా దేశం మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి మా దేశాన్ని ప్రొటెక్ట్ చేయి నాయన తండ్రి. ఇటువంటి ఉగ్రదాడులు జరగకుండా సంరక్షించు నాయన తండ్రి. నాయన మరి ఇటువంటి ఉగ్రవాదులు లేకుండా వాళ్ళ మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించు, వాళ్ళకి మారు మనసును అనుగ్రహించు, మరి సహోదర ప్రేమ ప్రతి మనిషికి అనుగ్రహించు నాయన తండ్రి. నీ వాక్యానుసారంగా నడుచుకునే హృదయాన్ని వాళ్ళకు అనుగ్రహించు నాయన తండ్రి. నాయన మరి ఈ యొక్క ఉగ్రవాది దాడిలో చనిపోయిన ఆ ఇరవై ఎనిమిది శతగాత్రుల కుటుంబ సభ్యుల మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించు నాయన. వాళ్ళ యొక్క దుఃఖాన్ని, వాళ్ళ యొక్క మనోవేదన్ని మరి తగ్గించు నాయన తండ్రి. వాళ్ళకి సంతోషాన్ని, బలాన్ని అనుగ్రహించు నాయన తండ్రి. నాయన వాళ్ళ యొక్క దుఃఖాన్ని మరి ఆనందంగా మార్చు నాయన తండ్రి. నాయన మరి వాళ్ళకి హెల్ప్ చేయి నాయన తండ్రి. వాళ్ళని సంరక్షించు, ప్రొటెక్ట్ చేయి నాయన తండ్రి. మరి ఈ మనో దుఃఖం నుంచి, మనోవేదన నుంచి వాళ్ళకు విడుదల అనుగ్రహించు నాయన తండ్రి. ఇటువంటి దాడులు ఎక్కడ జరగకుండా మరి సంరక్షించు నాయన తండ్రి. నాయన ఇటువంటి ఉగ్రవాదులందరి మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి వాళ్ళకు మారు మనసును అనుగ్రహించు. ఇటువంటి హేయమైన పనులు చేయకుండా మరి నీ ప్రజలకి జ్ఞానాన్ని అనుగ్రహించు నాయన తండ్రి. నాయన మరి మరి పిఎం మోడీ గారు మరి చక్కగా ఆ యొక్క పర్యాటక ప్రదేశాల్లో కాశ్మీర్లో మంచి సెక్యూరిటీని ఏర్పరిచేలాగా, మరి ఇటువంటి టూరిజం ప్లేస్కి వెళ్ళిన టూరిస్టులందరికీ చక్కటి సెక్యూరిటీని అనుగ్రహించేలా కృప చూపించిన ఆయన, ఇటువంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా కృప చూపించిన ఆయన తండ్రి, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, కాశ్మీర్ని రక్షించమని నీ పాదాలు పట్టుకొని బతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఈ యొక్క చిన్న ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిగిలిన వినంత వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నాయన నీ ప్రేమ, మా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సదాకాలము మా అందరికీ తోడేండును గాక. ఆమేన్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. ఉంటానండి.